మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా ఆధ్వర్యంలో హఠాహసంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి శాలువతో సత్కరించి ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రతి కార్యకర్త ప్రజలతో మమేకమైతో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, నా పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తకు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాసంపల్లి శ్రీనివాస్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ లక్ష్మీకాంతం, కమలపూల్ సింగ్, మాజీ సర్పంచ్ గడ్డమీద కృష్ణ, నరసింహులు, బిస్కుంది ఆంజనేయులు, మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న రాజన్న చాలా యాక్టివ్ ఉన్నాడు అన్న, చాలా సంతోషం అనిపించింది అన్న. నాకు ఆ thanks అనే ఒక చిన్న పదం.
హలో హలో బాబు వెంకటేష్ బాబు జర వెనక జరగను అమ్మ వెనక జరగాలి. బాణం బట్టి.
చెప్తున్నాను. ప్రతిరోజు ప్రతి వ్యక్తికి నేను అందుబాటులోనే ఉంటా. ప్రతి సమస్యను ఒక ప్రజా సమస్యగానే నా సమస్యగానే భావించి ఆ సమస్యకు పరిష్కారం లభించేంత వరకు పోరాడతానని మీ అందరి ముందు చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మండల కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినటువంటి నవీన్ గుప్తాకు మరొకసారి అభినందనలు తెలుపుతూ మీకు అందరికీ కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని, మరియు ఈరోజు నా సోదరుడు ఇలా వివిధ కార్యక్రమాల వల్ల రాలేకపోయిండు. సుదర్శన్ కూడా ఆయన కష్టకాలంలో చాలా మంచి పార్టీ కొరకు కష్టపడ్డాడు. ఆయన కూడా రాజకీయ భవిష్యత్తు ప్రసాదించే వరకు నేను విశ్రమించనని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.